ఈరోజు మేమైతే మీకు ఒకటి చూపించబోతున్నాం. అయితే ఏంటిదంటే రోజు మేమే ఏదో ఒకటి చేస్తాం. ఒక్క రోజు ఇవాళ ఒక వంట చేస్తాడు. ఆ వంటకం పెద్ద పెద్ద వంటకం ఏం కాదు, చేసేదే చింతపండు చారు చేస్తాను, చింతపండు చారు చేస్తాను. ఇంత ఓవర్ యాక్షన్ చేస్తాను. ఇక చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, చేసే చింతపండు చారుకి ఇవన్నీ అన్నట్టు.
ఇంకంత ఖరాబు. ఏం చారు అన్నది? మామిడికాయ చారా?
పచ్చి పులుసు, పచ్చి పులుసు.
పచ్చి పులుసు.
నేను చేస్తే అంటే చిన్నప్పుడు మనం చేసుకునే చూడు పచ్చి పులుసు, ఇట్లా చిన్నప్పుడు ఒక మంచి పచ్చి పులుసు వాసన వచ్చేది.
అవును,
ఇట్రండి ఒక నిమిషం.
కొంచెం పోతా.
ఇక చూడండి, ఇది అన్నట్టు హాలత్. ఇగో మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇదంతా ఇట్లా అన్నట్టు, ఇట్లా చేస్తాడు అన్నట్టు. ఇదంతా చేసేదే కొద్దిగంత అయింది.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్య.
చారాన దేనికో రూపాయి దానికి, చారాన దానికి రూపాయి ఓవర్ యాక్షన్ అంటారు ఇక్కడ.
చారన దానికి రూపాయి యాక్షన్.
గదే మమ్మీ, చారాన చేయమంటే ఆటన రూపాయి చేస్తాడు అన్నట్టు.
బారాణ మసాలాకి చారాన మసాలాకి
బారానే
ఏదో అంటారు, మాకు అత్తలేదు, మాకు అత్తలేదు, మాకు అత్తలేదు. అగో చారుకు గింత పెద్ద బోగన పెట్టిండు.
నీకు పాత రోజులన్నీ గుర్తుకొస్తాయి. అంటే మన 90s
మన ఇద్దరం ఎంత మేమిద్దరం ఎంత తెల్లగా ఉన్నాం గైస్, అన్న చూడండి.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
ఇట్లున్నాడు.
లైట్ లేదు నాకు ఆడ, లేకపోతే నేను కూడా తెలియనే ఉంటా. చూడు ఇగో చూడు చూడు ఇగో చూడు.
లైట్ ఎక్కడ ఉన్నది? చూడు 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 చూడు, నాకు ఇగో ఆ ఘాటుకు దెబ్బ కళ్ళలకే నీళ్ళు వస్తున్నాయి.
చూడు చూడు,
ఆ చేసే అది పచ్చి పులుసు, అలా సాంబార్ పొడి ఏమెత్తాను. వద్దద్దు వద్దద్దు,
శ్రీ శ్రీనివాసం శ్రిత పారిజాతం.
చికెన్ మసాలా, చికెన్ మసాలా ఇస్తాడు.
ఇది చికెన్ కాదు. ఇటు రండి ఫ్రెండ్స్, ఇగో చూపిస్తే ఇటు రండి ఒక నిమిషం. ఇటు రా మమ్మీ. ఇగో ఇట్లా చేసి నువ్వు లే జరుగు. ఇగో చికెన్ మసాలా ఎత్తా, సాంబార్ మసాలా ఎత్తా, ఇదేంటి ఇది గరం మసాలా ఎత్తాడట.
గరం మసాలా.
ఇక చూడండి ఒక నిమిషం, చేసేదానికి ఎంత ఆగం చేసిండు. ఇట్లా చేస్తాడు అన్నట్టు.
అరే నేను ఏది చేయొద్దా నేను?
చేస్తే మంచిగా చేయాలి. ఇట్లా అటు బా మమ్మీ, ఘోరంగా తుమ్ములు వస్తాను.
సో గైస్ మాకైతే తుమ్ములు వచ్చినాయి. ఇది
తుమ్ములు వచ్చి ఇగో కళ్ళు రెడ్గా అయినాయి అట్లా. ఓ ఎందుకు ఎత్తాను పాపయ్య?
అరే కొంచెం వేస్తే ఏం కాదు, ఇది టేస్ట్ వస్తుంది.
నువ్వు తినకుండా ఎత్తావు ఎందుకంత?
కొంచెం వేస్తే మంచిగానే ఉంటుంది Hasini.
ఎందుకు వేసినావు బాబాయ్ అది? ఏదో ఇంత తిందాం అనుకుంటే.
చికెన్ మసాలా మంచిగా వస్తుంది, మంచిగా ఉంటుంది,
ఏంది మమ్మీ పచ్చి పులుసులో చికెన్ మసాలా ఎత్తారట,
బాగుంటుంది అట్లా.
ఇగో నేను టేస్ట్ వస్తుందని వేసిన నేను.
ఇక చేసుకోకపో జరుగు మమ్మీ.
ఎవరో ఇతనెవరో ఏం వరసో.
ఆగా ఆగా
సరే తీస్తున్నా మసాలా పైనుంచి తీసేస్తాను, పైనుంచి తీస్తుందా? పైనుంచి తీసేసిన కొంచెం. ఇగో ఇగో పై
టీ షర్ట్ లేసినావు మింగు నువ్వే.
మింగు నువ్వే అంట.
గైస్, ఇగో టేస్ట్ మా చెల్లె తిని చూపిస్తుంది మీకు. నేను కూడా తింటా, ఆమె కూడా తింటుంది. ఆ టేస్ట్ ఎట్లుందో నేను ఇక ఏం చేసింది చూపిస్తాను ఇట్రా.
నేనేం తినా, నేను మ్యాంగో ప్యూరీ చేసిన చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఇది ఎట్లుంది, పియ్యలేక లేదు ఇది.
ఉన్నా కూడా బాగుంది, ఏం కాదు.
ఈ చిన్నపిల్లలు బాత్రూమ్ పోతారు చూడు, అట్లా లేదు ఇది. ఒకసారి చూపి చూపి కలుపుదాన్ని.
ఇలా చూడు, చూడు, నేను తింటా కూడా.
అగో అగో
మ్యాంగో పాలు,
ఇప్పుడు దానికంటే దరిద్రం అనాది.
అవును అవును,
నామది పూవది వాడిపో.
మ్యాంగో పాలు చక్కెర బాదం లేసి ఇట్లా ప్యూరీ పట్టిన నేను.
ప్యూరీ పట్టిందంట, ప్యూరీ.
ఇక మమ్మీ
అది తినదు కానీ నాకే ఇస్తుంది. ఓకే,
నేనే తిన్నా ఫ్రెండ్స్,
ఇప్పుడు ఈ టేస్ట్ అనేది మీకు కూడా చూపిస్తా, తినండి మీరు కూడా.
నేను అస్సలే తినా.
ఎందుకు పాప
అటు బా మమ్మీ ఇంట్లో కూర్చొని ఇక నువ్వే ఒక్కనివే కలుపుకో, ఒక్కనివే చేసుకొని తింపా, మనం పోదాం.
చికెన్ పీసులు కూడా వేసుకో దాంట్లో.
యాక్చువల్గా ఈరోజు మా ఇంట్లో చికెన్ మా అత్తమ్మ వండింది. ఆ చికెన్ పచ్చి పులుసులో చికెన్లకు పచ్చి పులుసు మంచిగా ఉంటుందని మమ్మీ ఐడియా. ఏ నేను చేస్తా మమ్మీ, నేనే చేస్తా అని చెప్పి పోయి చేస్తాడు. ఎట్లుంటుందో ఏమో, నేనైతే తినా.
కొత్త నెయిల్ పాలిష్ గ్యాస్.
నాదే నాదే guys nail polish, nail polish
ఏంది ఏంది? నేను కూడా నెయిల్ పాలిష్ పెట్టుకున్నా గైస్, ఫేస్కి.
ఏడా గాయస్ ఫేస్కి ఎప్పటికి ఉంటుంది.
ఈ కలరే
మా పాప అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఏ కూర చేసినా
ఇప్పుడు ఎవరు అడిగిండ్రు?
ఇప్పుడు తినాలి కదా కూర.
ఇప్పుడు ఎవరు అడిగిర్రు నిన్ను? నువ్వు ఎంత అన్నా నేను తిన్నా, నువ్వు నానబెట్టినా నేను తిన్నా, ఎంత నానబెట్టినా నేను.
ఆగు, కొట్టుడు లేదు, కొట్టుడు లేదు, వీడియో అది, వీడియో అది, వీడియో.
నువ్వు ఒకటి కొట్టినావు నేను కొడతా. నువ్వు ఒక మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఒకటి కొట్టిండు చెల్లుకు చెల్లు.
నాకు చాలా ఇష్టం గాయస్ మా పాపాయి, ఎందుకంటే
నువ్వు ఎంత ఇష్టమన్నా నేను ఒకటి కొట్టకుంటుండా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
ఓవర్ యాక్షన్ చేయి. అప్పుడు కూర్చుంటాను.
సో అట్లుంటుంది గైస్, అర్థమైందా? అండ్ మీరు కనుక రెసిపీస్ ఇంకా, నేను పొద్దుగాల ఒక పాపడే తీసుకున్నా, ఎట్లుంది?
అగ్గిపెట్ట మచ్చ, అగ్గిపెట్ట మచ్చ. సరే, ఇప్పుడు వదిన కామెంట్ చేస్తుంది ఎట్లుందో. సరే అజ్జరు చెప్పు వదిన, ఎట్లుంది అన్న జుట్టు? షీ ఒక సినిమాలో ఉంటుంది చూడు, రోజా రోజా, ఆ సినిమా హీరో ఉంటాడు అట్లుంది జుట్టు.
రోజా రోజా
ఏ మీ అన్నకి అట్లా ఎందుకున్నాడు? ఆ హీరో తెల్లగా ఉంటాడు, మీ అన్న నల్లగా లేడు.
మనసున ఉన్నది చెప్పేది కాదని.
మేమిద్దరమే చాలు.
రోజా రోజా రోజా.
ఏ మా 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 పాప ఈ హీరో కంటే ఎక్కువ, ఎట్లున్నా మంచిగానే ఉంటాడు.
అందరు సైడ్ నుంచి నాని లెక్కుంటావు అని అంటారు నన్ను.
ఇప్పుడు చారు వేయడానికి డైలాగులు కొడుతుంది.
నాకేం అద్దు, నేను తిననే తినా. మీరు పోతా అన్నా నేను తినా, నాకు అద్దే అద్దు. చూడ,
అద్దనటోలే తింటారు.
ఇగో సరే చారు నేనే తింటా, ఓకే నేనే చేసుకున్నా నేనే తింటా, సరేనా? నువ్వేం తింటావు?
నేను మటన్.
సరే నేను కూడా కొంచెం మటన్ తింటా.
ఈరోజు మా ఇంట్లో ఏమేమి వంటకాలు తెలుసా ఫ్రెండ్స్? బగారన్నం, చికెన్, మటన్ కీమా, ఇగో మా ఇప్పుడే చేసిన ఎటెటు కాని పచ్చి పులుసు, ఎటెటు కాని పచ్చి పులుసు అన్నట్టు అయితే చూపించేదాన్ని నేను.
పచ్చి పులుసు.
నెక్స్ట్ వచ్చేసి అని చూపించేదాన్ని, కానీ అన్ని పొద్దుగాలే కాబట్టి మధ్యాహ్నం కాబట్టి సగం సగం అయిపోయినాయి, అందుకే చూపించలేకపోతున్నా. నెక్స్ట్ మళ్ళా ఇప్పుడైతే అన్నం వేసుకుంటుండు, మేము కూడా అన్నం వేసుకొని వస్తాము. అప్పుడు టేస్ట్ చూసి ఎందుకు మమ్మీ నా ముఖంలో పెడతాను, అసలే మంచిగా లేదు, మొత్తం మచ్చలైనాయి ఫ్రెండ్స్, ఆడ ఈడ నీళ్ళు పడక, మా ఇంటికాడ ఇక్కడ కొన్ని నీళ్ళు పడక. ఇప్పుడైతే తిని టేస్ట్ వేసుకొని వచ్చిండు.
బాబా
దోశ, ఇడ్లీ, సాంబార్, చట్నీ, చట్నీ, దోశ, ఇడ్లీ.
వేరే
అగో ముక్కిర్తాండు ఫ్రెండ్స్.
నాది ట్రైన్.
గట్ల అనలేదు ఫ్రెండ్స్, ఇగో అనలేదు అంటుండు, మంచిగా లేనట్టున్నది కదా.
ఇచ్చాడు వచ్చి చూసావు.
ఒక ముద్ద పెట్టు
చారు వద్దన్నా
అంటే టేస్ట్ చూద్దామని.
అంత అబద్ధం.
కొంచెమే పెట్టు, వేడి వేడి. అవన్నీ దిగి ఉల్లిగడ్డలు చూస్తా చూసా.
ఎట్లున్న టేస్ట్?
బాగాలేదు ఫ్రెండ్స్. అదే వద్దు నాకు. బాగుంది బాగుంది, కాకపోతే నేను అట్లా తినా, కొంచెం చారు ఎక్కువ పోసుకొని తింటా. అగో వాళ్ళ చెల్లెకైతేనేమో మంచిగా నోట్లో పెట్టిండు, నాకేమో ఇదంతా ఇట్లా గారేటట్టు సొల్లు గారేటట్టు.
నువ్వు ఉల్లిగడ్డలు వద్దంటావాయే, అదొద్దంటావాయే.
బాగుంది, సూపర్.
పచ్చి పులుసులా రెండు, అబ్బో నాకు అద్దు ఇప్పుడు. పచ్చి పులుసులా టూ టైప్స్ చేస్తారు. మీరేం చేసుకుంటారో కమెంట్ చేయండి. మా మమ్మ అయితే ఇట్లా పచ్చి పులుసు వేసి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అందులో పిసికి చేస్తారు.
యాక్చువల్లీ పచ్చి పులుసు అట్లనే చేస్తారు, ఇట్లా చేయరు.
ఇట్లా కూడా చేస్తారు మమ్మీ, చేస్తారు, రెండు రకాలు చేస్తారు.
ఇట్లా చేయరు.
అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
ఇట్లా చేసి నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం.
కొంతమంది మరగబెడతారు, కొంతమంది
అంత అయిపోయినాక ఆనియన్స్ వేస్తారు.
ఆనియన్స్ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కలిపి కొంచెం ఏమంటారు
నా లెక్క మంచిగా టేస్ట్తో చేస్తారు.
అట్లా అన్నట్టు. ఇంత వీడియోతో అయితే మేము లాస్ట్ చేస్తున్నాం. మళ్ళీ తర్వాత మంచి వీడియోతో వస్తాం. Bye Bye.
Bye guys.